Hi friends, welcome back to our channel iSmart Sandhya vlogs. ఇక పనల్లా కంప్లీట్ అయ్యిందండి. పని అయిపోయేసరికి 11:30 అయితే అయిపోయింది. ఇక ఇప్పుడే తిన్నాను, తిని మళ్ళీ పని అయితే పెట్టుకున్నాను అనమాట. సో ఈరోజు పని అయిపోయింది, రెస్ట్ తీసుకున్నా అని చెప్పే టైం లేదనమాట. ఇవి అయ్యేసరికి ఎంత టైం అయ్యిద్దో నాకైతే తెలియదు. సో పిల్లలకు ఒక మాట ఇచ్చామనుకోండి, అదే అడుగుతూనే ఉంటారనమాట. నేను చెప్పాను చేస్తానని చెప్పి, ఇక ఒకటే అడుగుతుంది. 2 డేస్ అయితే తప్పించుకున్నాను అనమాట. ఇక నేను తప్పించుకోలేను అని చెప్పి పెట్టుకున్నాను. సో మీ పిల్లలు కూడా ఇలాగే అడుగుతారా? కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇక డైలీ చేయలేదు చేయలేదు అని అనుకుంటూ ఉండే బదులు ఒకరోజు చేసి పెట్టామనుకోండి, వాళ్ళు సంతోషిస్తారు, నాకు ఒక పని వెనక్కి అయ్యిద్ది అని చెప్పి ఈరోజు అయితే పెట్టుకున్నాను అనమాట. సో పాకం అయితే కాచాను. ఆ చల్లారిన తర్వాత గులాబ్ జాములు తీసి దానిలో అయితే వేసేసేది. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.